మంచోడు సారు, నువ్వు పోయి మాట్లాడు, ఏం కాదు. పది గంటలకల్లా వచ్చేస్తాడు ఆపరేషన్ థియేటర్లో నుంచి. తెచ్చుకోమని చెప్తున్నారు, నాకేం అవసరము, నేను పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాను, మీరు కాకపోతే అని అన్నాడు ఆయన. అందుకని నేను నీకు చెప్పాను కదా సార్, నేను ఇప్పి నేను బిగించేస్తాను.
nellore బ్యాట్మెంటన్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగు ఆదివారం రోజు నాలుగో తారీఖు nellore బ్యాట్మెంటన్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి షటిల్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇది మాకు గత పదేళ్ల నుంచి నిర్వహిస్తున్నాము. కరోనా విపత్తు వల్ల ఒక నాలుగు సంవత్సరాలు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయలేము. కానీ ప్రతి సంవత్సరం ఇది స్టేడియంలో నడిపేది. ఈసారి ప్రత్యేకంగా nellore క్లబ్బు వారి దగ్గర nellore క్లబ్లో ఈ యొక్క టోర్నమెంటు ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఎండింగ్ వరకు ఏ టైం అయినా కూడా రెండు కోర్టుల్లో ఈ యొక్క ఈవెంట్స్ పద్దెనిమిది సంవత్సరాల లోపల ఒకటి, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఒకటి, ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు, యాభై ఐదు పైన ఈ ఈవెంట్స్ అని ఐదు ఈవెంట్స్ చేయడం జరుగుతుంది.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది.
మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
దీంట్లో ఈ యొక్క వార్త తెలిసినటువంటి ప్రతి బ్యాడ్మింటన్ ప్లేయర్స్కి పాల్గొనవలసిందిగా కోరుచు, మేము జిల్లా స్థాయిలో ఉండేటటువంటి అన్ని బ్యాడ్మింటన్ షటిల్ కోర్ట్ ఇండోర్ స్టేడియంస్కి, అవుట్డోర్ స్టేడియంస్కి మా యొక్క పార్టిసిపేట్స్ తిరిగి ఈ యొక్క పాంప్లెట్స్ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీకు మీడియా ద్వారా తెలియజేసేది అంటే, ఎవరైనా ప్లేయర్స్ ఉన్న ఎడల ఈ యొక్క బ్యాడ్మింటన్ పోటీల్లో ఇరవై నాలుగో తారీఖు రేపు అనగా ఆదివారం రోజు పాల్గొనవలసిందిగా, మెన్ డబల్స్ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.